హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఎన్పిఎస్ యూపీఎస్కు సంబంధించి చెప్పబోతున్నానండి. సో యూపీఎస్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా చాలామంది కూడా, ముఖ్యంగా యంగ్స్టర్స్లో ఎన్పిఎస్ఏ మంచిది, యూపీఎస్ మీద నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్నట్టుగా నేను మాట్లాడుతున్నారండి. అయితే నేను ఈ విషయంలో కొంచెం ఆ యూపీఎస్ ఎన్పిఎస్ మీద క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ముఖ్యంగా ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి ఎవరైతే మారాలనుకుంటున్నారో వాళ్ళకి నేను కొన్ని పాజిటివ్ న్యూస్ కొన్ని చెప్తానండి. ఏంటి అంటే అవి, ఒకటి, ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి మారినప్పటికీ కూడా లాస్ట్లో ఓమ్మో మేము ఎన్పిఎస్లోనే ఉంటే బాగుండేదే, అనవసరంగా యూపీఎస్కి మారాము అని ఎవరైతే అనుకుంటున్నారో దయచేసి అలా అనుకోని అవసరం లేదు. రిటైర్మెంట్ సంవత్సరం ముందు ఉందనంగా కూడా మీరు యూపీఎస్ నుంచి ఎన్పిఎస్కి మారాలనుకుంటే మారవచ్చు. Point number 1. So దీని ద్వారా మీరు ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి చేరాలనుకునే వాళ్ళు నిరభ్యంతరంగా చేరవచ్చు. పాయింట్ నెంబర్ 2 ఏంది అంటే, రీసెంట్గా ఒక కొత్త డెవలప్మెంట్ ఒకటి వచ్చిందండి. ఏంటిదంటే అది చూడండి ఒకసారి. యూపీఎస్ మీద పర్టికులర్గా నెగిటివ్ ఉండటానికి గల కారణం ఏంది అని అంటే, మినిమం 25 ఇయర్స్ సర్వీస్ ఉండాలి. విఆర్ఎస్ తీసుకోవాలన్నా కూడా 25 ఇయర్స్ సర్వీస్ ఉండాలి. రెండో పాయింట్ ఏంటంటే, ఆ పెన్షన్ అనేది 60 ఇయర్స్ వరకు తర్వాత 60 ఇయర్స్ వచ్చేదాకా కూడా పెన్షన్ ఉండదు, ఒకవేళ ముందు విఆర్ఎస్ తీసుకునే పని అయితే అన్నట్టుగా కూడా దాని మీద ఒక నిందలాగా వేస్తున్నారండి. అయితే నేనేం చెప్తున్నాను అని అంటే, రీసెంట్గా నిన్న మొన్న వచ్చిన డెవలప్మెంట్ ఏంది అని అంటే, 20 సంవత్సరాలు నిండినప్పటికీ కూడా ఆ నెక్స్ట్ మంత్ నుంచి ఎంతైతే ఉంటుందో బేసిక్లో 50% లేదంటే ఆ యూపీఎస్ ప్రకారం పెన్షన్ ఇవ్వండి. 20 ఇయర్స్ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా విఆర్ఎస్ తీసుకొని పెన్షన్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, 60 సంవత్సరాల దాకా ఆగనవసరం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం సవరించింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది, చాలా చాలా ఇంపార్టెంట్ ల్యాండ్ మార్క్ అనుకోవచ్చు దీన్ని యూపీఎస్లో. సో ఇలాంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోకి మారాలనుకున్న వాళ్ళు వీలైనంత త్వరగా మారండి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను పేర్లు చెప్పకూడదండి. మా ఆఫీస్లో సీనియర్ సెక్షన్ ఇంజనీరు కూడా యూపీఎస్లోకి మారడం జరిగింది. మా డివిజన్లో సీనియర్ డిపిఓ కూడా యూపీఎస్లోకి మారడం జరిగింది. మా సెక్షన్లో పీసీ కూడా యూపీఎస్కి మారడం జరిగింది. సో ఈ నేపథ్యంలో యూపీఎస్కి మారాలనుకున్న వాళ్ళు వీలైనంత త్వరగా మారండి అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఈ మంత్ శాలరీలోనే, ఈ మంత్ శాలరీ బిల్లులోనే అది ఎన్పిఎస్ యూపీఎస్ అనేది రావాలంట. అందుకని వీలైనంత త్వరగా ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉంటే వీలైనంత త్వరగా మారాలనుకున్న వాళ్ళు త్వరగా మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మీ కన్సర్న్డ్ ఆఫీస్లో కలవండి, లేదంటే ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కోండి. Point number. Next number 2 ఏంది అని అంటే, ఇక్కడ నెక్స్ట్ నెంబర్ 2 పాయింట్ ఏంది అని అంటే, వీలైనంత త్వరగా మారండి అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభుత్వం ఒకవేళ ఆ గడువు సెప్టెంబర్ 30ని పొడిగించలేదనుకోండి, అయ్యో తర్వాత మేము ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి మారలేదే అన్న బాధ కానీ మీకు కలగకూడదు. సో అందుకని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఎక్స్టెండ్ చేస్తుందని నమ్ముతున్నాం. ఒకవేళ ఎక్స్టెండ్ చేయకపోతే మళ్ళీ మేము మారలేదు అన్న ఫీలింగ్ మీకు కలగకూడదు. సో అందుకనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలర్ట్ అవ్వండి. నెక్స్ట్ ఫైనల్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఒక 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ లోపు కనుక, 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ లోపు కనుక రిటైర్ అవుతారు అన్న వాళ్ళు, నేను చెప్తున్నానండి, దయచేసి ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కి మారండి. ఒక 5 ఇయర్స్ లోపు కానీ 10 ఇయర్స్ లోపు కానీ రిటైర్ అవుతారు అనుకున్న వాళ్ళకి ఎన్పిఎస్లో లంసమ్ అమౌంట్ వస్తుంది, కోట్లు కోట్లు వస్తుంది, 60% అని దయచేసి కలలు కనొద్దు, ఓకేనా? సో ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకుంటారని, గుర్తుపెట్టుకొని అలర్ట్ అవుతారని తెలియజేసుకుంటూ thank you అండి. Thank you very much.